హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోయేది మేక తలకాయ చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తానికి స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి తలకాయని. 4 ఉల్లిపాయలు మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటాలు కూడా కట్ చేశాను, పచ్చిమిరపకాయలు కూడా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. కుక్కర్ అయితే పెట్టుకుంటున్నానండి మసాలా వేయించుకోవడానికి. గిన్నె అయితే వేడెక్కిందండి. 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒకటైతే స్టార్ పువ్వు వేసుకుంటున్నానండి. కొంచెం చెక్క, 2 యాలకులు, 4 లవంగ మొగ్గలు వేసుకుని అయితే వేయించుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర అయితే వేసుకున్న తర్వాత బాగా దోరగా వేయించుకోవాలండి. అవి మాడిపోనివ్వకూడదు. మసాలా అయితే వేగిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు కూర సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. 2 బిర్యానీ ఆకులు దించుకుని వేసుకున్నాను. స్టార్ పువ్వు ఒకటి, లవంగాలు, యాలకులు కూడా వేసుకున్నాను. అలాగే అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. బాగా మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి, మాడుతుంది కింద. అలాగే కొంచెం పసుపు, నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నానండి, కొంచెం వేసుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చు. వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. ఇవైతే బాగా వేగినాయండి. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి అయితే ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. టమాటాలు కూడా బాగా మగ్గనియండి. ఇప్పుడైతే ముందుగా అక్కడ పెట్టుకున్న మనం తలకాయ మాంసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత వేస్తున్నానండి, బాగా మగ్గుతుంది. ఇప్పుడైతే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలన్నిటికి పట్టించేలాగా కలుపుకోవాలండి బాగా. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత అయితే ఒకసారి కలుపుకుని కారం అయితే వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం కూడా బాగా కలుపుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలండి.
ఇప్పుడైతే ముందుగా ఆడుకున్న మనం మసాలా పొడి కూడా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా కలుపుకోవాలండి. మూత అయితే పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిందండి బాగా. ఇప్పుడైతే కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి పొడి వేసుకున్నందుకు. కొబ్బరి పొడి కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నానండి. ఆ లోటతో రెండు లోటాలు నీళ్ళు వేస్తున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ ఉప్పు చూసుకోవాలండి. నేనైతే సాల్ట్ చూసుకున్నాను, నాకైతే సరిపోలేదండి, ఒక కొంచెం వేసుకుంటున్నాను నేను. లాస్ట్లో మూత పెట్టేటప్పుడు అయితే సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. మూత అయితే పెట్టిన తర్వాత ఒక 10 విజిల్స్ అయినా రానివ్వాలండి. ముదురు మాంసం ఇది. 10 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే చూద్దాం. విజిల్స్ అయితే అయిపోయినాయండి. ఆవిరిపోయిన తర్వాత మూత కూడా తీసుకున్నాను. కొంచెం అయితే నాకు పులుసులాగా ఉంది, అదైతే ఎగరపెట్టుకుంటున్నాను. ఎవరికైనా మూత తీసిన తర్వాత అలా పులుసులాగా ఉంటే ఎగరపెట్టుకోవచ్చండి, ఏం పర్వాలేదు.
మనకి ఎంత పులుసు కావాలో అంత అయితే ఎగరబెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంతేనండి, ఎగిరిపోయిందండి బాగా. నాకు వేడివేడిగా మేక తలకాయ కూర రెడీ అయ్యిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.